వాహనదారుల పెండింగ్ చాలన్లపై మరోసారి భారీ డిస్కౌంట్ ఇచ్చేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది తెలంగాణ ప్రభుత్వం. పెండింగ్ చాలన్లకు త్వరగా చెల్లించేందుకు వాహనదారులకు భారీ రాయితీ ఇస్తోంది. దానిలో భాగంగా గతంలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ డిస్కౌంట్ ఇచ్చేందుకు పోలీస్ శాఖ ముందుకొచ్చింది. ఆర్టీసీ డ్రైవర్స్, తోపుడు బండ్ల వారికి తొంభై శాతం డిస్కౌంట్, టూ వీలర్ చాలన్లకు ఎనభై శాతం డిస్కౌంట్, ఫోర్ వీలర్స్ ఆటోలకు అరవై శాతం డిస్కౌంట్ ప్రకటించింది పోలీస్ శాఖ. లాఠీలతో పాటు ఇతర హెవీ లారీలతో పాటు ఇతర హెవీ వెహికల్స్ కి యాభై శాతం డిస్కౌంట్ ఇచ్చారు. ఆన్లైన్ తో పాటు మీ సేవా సెంటర్స్ లో డిస్కౌంట్ లో చాలన్స్ పేమెంట్ చేసే అవకాశం కల్పించారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి పెండింగ్ చాలన్లు డిస్కౌంట్ తో కట్టవచ్చని తెలిపారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి ప్రణీత అందిస్తారు. పెండింగ్ చాలన్స్ ఇరవై ఆరు నుంచి కట్టొచ్చు అని చెప్పేసి పోలీస్ శాఖ చెప్పుతుంది. ఎప్పటి వరకు డెడ్ లైన్ ఏదైనా విధించారా ప్రణీత?
సో ప్రస్తుతం ట్వంటీ సిక్స్త్ నుండి వెబ్సైట్ ఓపెన్ అవుతుంది. ట్వంటీ సిక్స్త్ నుండి వచ్చే ఏడాది జనవరి పది వరకు కూడా ఆన్లైన్లో ఈ చలాన్స్కి సంబంధించినటువంటి డిస్కౌంట్ని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చింది. అయితే గత ఏడాది కూడా ఇటువంటి ఒక డిస్కౌంట్ ఆఫర్ని వాహనదారులకు ఇచ్చింది. అప్పుడు దాదాపు మూడు వందల కోట్ల రూపాయలకు పైగా పెండింగ్లో ఉన్నటువంటి చలాన్లు క్లియర్ అయిపోయాయి. అయితే ఈసారి ఇప్పటి వరకు దాదాపు రెండు కోట్లకు పైగా చలాన్లు పెండింగ్లో ఉన్నాయి. సో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం ఒక బంపర్ ఆఫర్ ఇచ్చింది. ఈసారి కూడా దాదాపు డిస్కౌంట్ల ప్రైస్ కూడా చాలా ఎక్కువగా పెట్టింది ఈసారి గతంతో పోలిస్తే. ఇప్పుడు దాదాపు డే ఆఫ్టర్ టుమారో అంటే ట్వంటీ సిక్స్త్ నుండి కూడా తెలంగాణ ట్రా పోలీస్ వెబ్సైట్కి వెళ్ళి ఈ ట్రాఫిక్ చలాన్స్ని పే చేసుకోవచ్చు. డిస్కౌంట్లో వివరాలు చూస్తే కనుక టూ వీలర్స్తో పాటు ఆటోలకి దాదాపు ఎనభై శాతానికి పైగా డిస్కౌంట్ ఉంటుంది. అట్లాగే తోపుడు బండ్లకి, ఆర్టీసీ బస్సులకు సంబంధించినటువంటి చలాన్లు ఉంటే దాదాపు నైంటీ పర్సెంట్కి పైగా డిస్కౌంట్ వరకు ఉంటుంది. అంటే కేవలం పది శాతం పే చేస్తే చాలు. ఈ విధంగా డిఫరెంట్ కేటగిరీస్కి సంబంధించినటువంటి చలాన్లను ప్రకటించారు. సో గతంలో కూడా ఇటువంటి ఆఫర్ ఉంది, కానీ కేవలం ఇది మూడు కమిషనరేట్ల వరకు మాత్రమే ఎక్కువ సంఖ్యలో వాహనదారులు దీన్ని యూటిలైజ్ చేసుకున్నారు. జిల్లాలలో దీన్ని చాలా తక్కువ సంఖ్యలో యూజ్ చేసుకున్నారు. ఈసారి జిల్లాల జిల్లాల వ్యాప్తంగా కూడా చాలా విస్తారంగా దీనిపైన ప్రచారం కల్పించేందుకు కూడా ట్రాఫిక్ పోలీసులు సన్నద్ధమవుతున్నారు.
రైట్.